హలో ఫ్రెండ్స్, నేను మీ పద్మావతి. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే పల్లీల లడ్డు అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గనక మనం చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి ఈ లడ్డూని. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే గనక. ఇవి గన ఇలా చేసి పెట్టుకుంటే గనక ఒక నెల రోజులు 2 నెలలు కూడా అలా ఉంటాయండి. డబ్బాలో వేసి పెట్టుకుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇస్తే పల్లీలు చాలా హెల్త్కి చాలా మంచిది కదా. సో ఈ పల్లీల లడ్డూని చేసి పెడితే పిల్లలకి హెల్త్ బాగుంటుంది కాబట్టి ఇది చేసి పెట్టండి. అలాగే పెద్దలు కూడా తినచ్చు దీన్ని. తింటే చాలా హెల్త్కి చాలా మంచిది పల్లీలు. మరి ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడైన తర్వాత ఒక గ్లాస్ పల్లీలను తీసుకుంటున్నానండి. వీటిని బాగా దోరగా వేపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే ఇవి మాడిపోతాయి, లోపల వేగవు హైలో పెట్టుకుంటే. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కొంచెం దోరగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా అనగానే మనకి పొట్టు వచ్చేస్తుంది. ఇంతవరకు ఇట్లా వేయించుకొని దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని బాగా ఇలా స్ప్రెడ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి ఒక 20 మినిట్స్ వరకు. ఇప్పుడు పల్లీలని కొంచెం పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇలా కొంచెం చేత్తో అంటే అది వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం బద్దలుగా అవ్వాలి కాబట్టి మనం ఒక క్లాత్ మీద ఇలా వేసేసుకొని కొంచెం ఇట్లా పై పైన మనం అన్నామనుకోండి, కొంచెం 2 పార్ట్లుగా అది సపరేట్ అయిపోతుంది. కొంచెం అలా అని గట్టిగా అనకూడదండి, కొంచెం పై పైనే అనాలి. అంటే కనుక అవి రెండు బద్దలుగా అవుతుంది. మనకి లడ్డు కట్టడానికి అది అంటే బాగుంటుంది. అలా ఉన్నా పర్వాలేదు, కానీ ఇలా చేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇదంతా తీసుకొని ఒక దాంట్లో తీసుకొని పొట్టంతా సపరేట్ చేయాలి. చూసారు కదండి, ఈ విధంగా ఇట్లా బద్దలు బద్దలు అయిపోయినాయి. కొన్ని మధ్య మధ్యలో ఉన్నా ఏం కాదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బాండీలోకి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. దీంట్లోకి కొలతకి ఏదైతే తీసుకున్నామో అది ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. ఇది ఇక్కడ నేను పౌడర్ ఉందండి, పౌడర్ వేసాను ఒక గ్లాసు. ఈలోపు ప్లేట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని అంతా ఇలా రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది కదండి, మళ్ళీ ఇది రెడీగా ఉండకపోతే అడుగున అంటుకుపోతుంది. అందుకని ఇది ప్లేట్ రాసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఇలా అంటే అదే నీళ్లు పోసినా పోయొచ్చండి, లేకపోయినా కూడా లేదు. ఒక చుక్క పోసినా పర్వాలేదు, లేకపోయినా ఈ నెయ్యితోటి కూడా మనకి వచ్చేస్తుంది పాకం. నేను ఇక్కడ కొద్దిగా పోస్తున్నానండి. ఈ విధంగా దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేస్తూ ఉండాలి. మనకి బాగా గట్టి పాకం రావాలండి. ఇది కొంచెం మెత్త పాకంలాగా ఉంది, సో ఇంకా కొంచెం రావాలి. కొంచెం ఈ ఫ్లేమ్ని కొంచెం లోలోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది కదండి. కొంచెం తొందరగా ఎక్కువైపోతే గట్టి పడిపోతుంది. అందుకని కొంచెం చూసుకుంటూ సిమ్లోనే పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం మనకు గట్టి పాకం రావాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. మనం ఇలా కొడితే కనుక టంగుమనే శబ్దం రావాలండి. ఇట్లా ఇప్పుడు వచ్చింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పులనంతా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫాస్ట్గానే తిప్పాలండి, ఎందుకంటే ఇది గట్టి పాకం కదా, తొందరగానే తిప్పాలి బాగా. ఈ విధంగా గట్టి పడిపోతుంది తొందరగా, అందుకని మనం ఫాస్ట్గా దీన్ని చెయ్యాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ప్లేట్కి నెయ్యి రాసి పెట్టాం కదండి, అది దాంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడే చూడండి గట్టిగా అయిపోయింది అప్పుడే. ఇదంతా వేసుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత దీన్ని ఉండలుగా చుట్టుకోవాలండి. కొంచెం అంటే మరీ వేడి కాదు కానీ కొంచెం వేడి మీదే చుట్టాలి, లేకపోతే రాదు. లేకపోతే ఇది రాదు. ఇలా చేసి పెట్టేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది. ఈ విధంగా అన్నీ చుట్టు పెట్టుకోవాలండి. కొంచెం మధ్యలో తడి చేసుకుంటూ ఉండాలి. కొంచెం నెయ్యి కానీ లేకపోతే తడి చెయ్యి కానీ చేసుకొని ఇలా చేసుకోవాలి అన్నీ.
చూసారు కదండి, ఈ విధంగా లడ్డూలు కట్టి పెట్టుకున్నాను. నాకు ఒక 17, 18 వరకు వచ్చాయండి ఒక గ్లాస్ చేసుకుంటే. ఇవి తింటే కనుక ఎంతో టేస్టీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ పల్లీల లడ్డూలు. మరి మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.